ఎప్పుడైనా ఒకటి కోరుకుంటే రెండు లభిస్తే సంతోషమే కదా. మన సిర్లసీమ టూలో కూడా అంతే. డిటిసిపి ప్లాట్ కొంటే ల్యాండ్ అప్రిసియేషన్ అనేది ఒక లాభం, శ్రీగంధం చెట్ల మీద వచ్చే ఆదాయం మరో లాభం. డబుల్ బెనిఫిట్ ఆఫర్ తో సిర్లసీమ టూ.
ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు. రెండోసారి అధికారంలోకి రావడమే ధ్యేయంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. సొంత నియోజకవర్గంలోని ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర చేపట్టబోతున్నారు. ఈ నెల ఇరవై ఆరు లేదంటే ఇరవై ఏడు నుంచి రాష్ట్రాన్ని చుట్టేయబోతున్నారు. ఎక్కువ రోజులు ప్రజల్లోనే ఉండేలా ముఖ్యమంత్రి జగన్ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు.
రెండోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. అందరికంటే ముందే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలతో పాటు ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. పార్టీ మేనిఫెస్టో రూపకల్పన తుది దశకు చేరుకుంది. త్వరలోనే ఎన్నికల శంఖారావం పూరించేందుకు రెడీ అవుతున్నారు. మేమంతా సిద్ధం పేరుతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ నెల ఇరవై ఆరు లేదంటే ఇరవై ఏడవ తేదీ నుంచి ఎన్నికల కథన రంగంలోకి దిగబోతున్నారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా నెల రోజుల పాటు బస్సు యాత్ర కొనసాగనుంది. మేమంతా సిద్ధం పేరుతో దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు సీఎం జగన్ బస్సు యాత్ర చేయనున్నారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు కవర్ అయ్యేలా యాత్ర సాగేలా రూట్ మ్యాప్ ను సిద్ధం చేస్తోంది వైసీపీ. ప్రతిరోజు ఒక జిల్లాలో బస్సు యాత్ర కొనసాగేలా వైసీపీ ఏర్పాట్లు చేస్తోంది. ఉదయం ప్రజలు, పార్టీ నేతలతో ఇంటరాక్షన్, మధ్యాహ్నం భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. తొలి విడతలో బస్సు యాత్ర పూర్తయిన తర్వాత ఎన్నికల ప్రచార సభలు నిర్వహించనున్నారు. ఇప్పటికే రీజియన్ల వారీగా సిద్ధం పేరుతో సభలు నిర్వహించిన వైసీపీ పార్లమెంటు స్థానాల వారీగా మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రలు నిర్వహించబోతోంది.
బస్సు యాత్ర వెళ్తా ఉంటుంది. కానీ నాలుగు సిద్ధం జరిగిన బహిరంగ సభలు జరిగిన జిల్లాలను మినహాయించి మిగతా పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ప్రతిరోజు ఒక బహిరంగ సభ, ఒక పార్లమెంట్ స్థాయిలో ఒక బహిరంగ సభ జరిగే విధంగా ఇప్పటికి ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. పూర్తిగా ప్రజల్లోనే మమేకమై ప్రజల్లోనే రోజు అక్కడే రాత్రి బస్సు కూడా అక్కడే ఉంటుంది. పూర్తి స్థాయిలో ఆయనకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడున్న మేధావులు, స్థానికులందరితో కూడా ఒక ఇంటరాక్షన్ కూడా ప్రతిరోజు జరుగుతుంది.
ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడం, పోలింగ్కు మరో యాభై ఐదు రోజులు ఉండటంతో వీలైనంత ఎక్కువ ప్రజల మధ్యనే ఉండేందుకు సీఎం జగన్ సన్నాహాలు చేసుకుంటున్నారు. పాలనాపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండానే ఎన్నికల ప్రచార షెడ్యూల్ను వైసీపీ రూపొందించనుంది. ప్రతి నియోజకవర్గంలో సీఎం పర్యటిస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అన్ని వర్గాలను కలవడం ద్వారా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమం, అభివృద్ధి గురించి ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో విజయ శంఖారావం పేరుతో ఎన్నికల ప్రచారం నిర్వహించి నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకుంది వైసీపీ. ఇచ్చాపురం నుంచి మొదలుపెట్టి రోడ్ షోలు, బహిరంగ సభలతో జనాల్లోకి బలంగా దూసుకుపోయారు. తాజాగా ఇడుపులపాయటు ఇచ్చాపురం బస్సు యాత్ర చేయనున్నారు.